Hi friends, welcome to my channel. ఈ వీడియో చూస్తున్నట్లయితే లైక్, షేరు, సబ్స్క్రైబ్ చేసుకోండి. మన నిత్య జీవితంలో జరిగే ప్రతి చర్య చట్టాలతో అవినాభావ సంబంధం ఉంటుంది కాబట్టి ప్రతి ఒక్కరికి చట్టాల మీద అవగాహన కలిగి ఉండాలి. ఈరోజు భార్యాభర్తలు గొడవపడి విడిపోయి ఉన్నప్పుడు కలిసి ఉందామని భార్య కానీ భర్త కానీ ఇద్దరిలో ఎవరో ఒకరు కలిసి ఉందామని మాట్లాడుకుందాం, పెద్దల ముందు మన కష్ట సుఖాలు ఏమైనా ఉన్నాయి, భార్య విభేదాలు ఏమైనా ఉన్నా మాట్లాడుకుందామని పెద్దల ముందు ఫ్యామిలీ ముందు రమ్మని పిలిచిన కొంతమంది రాకుండా అవాయిడ్ చేస్తూ ఉంటారు. అలాంటప్పుడు మనము చట్టపరంగా ఏమైనా చర్యలు తీసుకోవచ్చా, కోర్టును అప్రోచ్ అవ్వచ్చా అంటే మనము ఆర్సీఆర్ అంటే రెస్టిట్యూషన్ కాంజుగల్ రైట్స్, ఈ పిటిషన్ను మనము కోర్టులో వేసుకోవచ్చు. నోటీసు అందుతుంది, దానికి కంపల్సరీగా అటెండ్ కావాల్సి వస్తుంది భార్య అయినా భర్త అయినా. అలాగే మనం లీగల్ సర్వీస్ అథారిటీలో అంటే మన డబ్బు ఒకవేళ లాయర్లు పెట్టుకోలేని పరిస్థితిలో ఉన్నప్పుడు లీగల్ సర్వీస్ అథారిటీలో అథారిటీలో మామూలు కేసు వేసుకొని మా ఇద్దరిని కలపండి, కొన్ని మా ఉన్న సమస్యలు పరిష్కరించండి అని చెప్పడం వల్ల లీగల్ సర్వీస్ అథారిటీలో కూడా పరిష్కారం అయ్యే అవకాశం ఉంది. అలాగే డొమెస్టిక్ వైలెన్స్ సెక్షన్ ఫోర్టీన్ కింద మనరు జడ్జి గారికి ఒక పిటిషన్ వేస్తే ఆ జడ్జి గారు మనల్ని పిలిచి కౌన్సిలింగ్ చేయ చేయండి అని పిటిషన్ వేయడం వల్ల కౌన్సిలింగ్ కూడా నిర్వహించడం పడుతుంది. ఈ విధంగా చేయడం వల్ల భార్యాభర్తలు కలిసే అవకాశం ఉంటుంది. కొన్ని కొన్ని పరిస్థితుల్లో ఇవి కూడా అటెండ్ కానప్పుడు పరిస్థితుల్లో ఉంటే మాత్రం వాళ్ళకి అదర్గా ఏమైనా ఆర్డర్ ఇచ్చే అవకాశం కూడా ఉంటుంది కాబట్టి అదర్ పార్టీకి, అందుకే కంపల్సరీగా అటెండ్ కావాల్సి ఒకవేళ కలుసుకునే దంపతులు ఏమైనా ఉంటే పెద్దల ముందు కానీ రాకుండా ఉంటే ఇలాంటి వాటిలో కలుసుకోవచ్చు అనమాట. సరే, ఉంటాం ఫ్రెండ్స్. ఈరోజు బాధ్యతకు కొంతమంది గొడవపడి వీడి దెంగంజి మళ్ళా కొన్ని కొన్ని టైంలో వరకుంట తిరిక్కటి పెద్దను తిరిక్కటి ఇలా పలానా తిరిక్కటి అసలు బాత గొడవ బాధ దాన్ని దెబ్బలాడుతున్నారు తినేది కన్నా కొంతమంది క్యాన్సర్. అలాంటి మన కోర్టుని ఆర్సీఆర్కు రెస్టిట్యూషన్ కంజ్యూమర్ రైట్స్ ఇందరికి ఇచ్చి వారు పిటిషన్ మంతే అది వాడుకునొచ్చు. అలాగే డొమెస్టిక్ వైలెన్స్ ఇందరు సెక్షన్ ఫోర్టీన్ కింద మా ఇద్దరిని కౌన్సిలింగ్ తొందరకి ఇచ్చి ఆ పిటిషన్ వాడుకుండొచ్చు. అలాగే లీగల్ సర్వీస్ అథారిటీలో కూడా మామూలు కేసు అయిపోకుండా మామూలుగా మాకు కౌన్సిలింగ్ ఇలా సమస్య పరిష్కారం ఇలా వీడంజి మందం ఇలా కలపట్టిన ఇచ్చి కూడా మన పిటిషన్ వాడుకుండొచ్చు అనమాట. ఇలా పిటిషన్ వల్ల కొన్ని భార్యాభర్తలు కలిసి కలుసుకునే అవకాశం అంత కాబట్టి ఈ పిటిషన్కు వాడుకుంటాం మంచిది అనమాట. సరే మంతం ఫ్రెండ్స్.